హాయ్ అండి, చూస్తున్నా కదా ఈ శారీస్ అయితే మనకి silver line saris most trending item అండి. లాస్ట్ టైం మనం వీడియో షేర్ చేసాము, బట్ ఇప్పుడైతే మనకి త్రీ డీ కలర్లో అయితే రెడీగా ఉన్నాయి. అండ్ వితౌట్ బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine only. Shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే శారీస్ అయితే ఫ్రెష్ అండి, ఎక్కడ మిస్ప్రింట్ కానీ నాకు డ్యామేజ్ కానీ అయితే ఏం కనిపించలేదు. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఎన్ని శారీస్ కావాలంటే అన్నీ తీసుకోవచ్చు. అలాగే మీకు శారీ పర్పస్ బాగుంటుంది, లెహంగా పర్పస్ బాగుంటుంది, అలాగే లాంగ్ ఫ్రాక్ పర్పస్ బాగుంటుంది. ఎలా అయినా మీరు మల్టీ పర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే డిస్ప్లేలో మా నెంబర్ ఉంటుంది. అండ్ మనకి సెకండ్ ఛానల్ ఉంది కదా ఎల్డిహెచ్, ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే కలర్ చూసేద్దాం ఒకసారి. పైన వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్, కింద వచ్చేసి దానిలో కొంచెం లైట్ షేడ్, అండ్ కింద వచ్చేసి స్కిన్ కలర్. ఇలా త్రీ డీ షేడ్ అండి. క్లియర్గా చెప్పాలంటే త్రీ డీ షేడ్ అయితే వస్తుంది. ఈవెన్ శారీ పర్పస్ వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అలా కూడా సెట్ చేసుకోవచ్చు. శారీ అంతా రన్నింగ్ సేమ్ గోల్డెన్ లైన్స్ అండి. లాస్ట్ టైం మనం చూసింది సిల్వర్ లైన్స్ కదా, ఇవైతే గోల్డెన్ లైన్స్ అయితే వస్తాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఎన్ని శారీస్ కావాలి అన్న అన్ని శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఎందుకంటే కలర్స్ ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. మనకి కింద వచ్చేసి స్కిన్ కలర్, శనగపిండి క్రీమ్ కలర్ అంటాం కదా, క్రీమ్ కలర్, బేబీ పింక్, అలాగే పింక్ కలర్, ఇలా త్రీ డీ షేడ్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదండి. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ లెంత్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా మనకి గోల్డెన్ వీవింగ్ లైన్ అనమాట కనిపిస్తుంది కదా, గోల్డెన్ వీవింగ్ లైన్, ప్రింటింగ్ కాదు. కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. టూ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. That